తోడేలు ఉపవాసం. ఒక అడవిలో ఒక తోడేలు ఒంటరిగా జీవిస్తూ ఉండేది. తోడేలు మందలుగా వెళితే నిత్యము ఆహారం దొరుకుతుంది, కానీ ఒంటరి తోడేలు వేటాడి సులువుగా తన పొట్ట నింపుకోలేదు. అందుచేత మన తోడేలు తరచూ ఉపవాసాలు ఉంటూ ఉండేది. ఇలా తిండి దొరకక ఆకలితో బాధపడుతుండగా ఒకనాడు తోడేలుకు ఒక కల వచ్చింది. ఆ కలలో అది ఎన్నో రకాల జంతువులను తిని విందు భోజనం చేసింది. నిద్ర మెలకువ రాగానే అది భలే మంచి కల వచ్చింది, ఇవాళ నాకు మంచి భోజనం దొరుకుతుంది అని సంతోషిస్తూ వేటకు బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళిందో లేదో తోడేలుకు అంత దూరాన ఒక మేక, రెండు పిల్లలు కనిపించాయి. తోడేలు దూకుకుంటూ వెళ్ళి మేకను సమీపించి, ఇక నీకు నీ పిల్లలకు నూకలు చెల్లిపోయాయిలే, నాకు చచ్చే ఆకలవుతున్నది, ముందు నీ పిల్లలను తిని తర్వాత తీరిగ్గా నిన్ను తింటాను అన్నది. మేక అటూ ఇటూ చూసి, నువ్వు మమ్మల్ని తినాలనుకుంటే నేను ఆపగలనా? చచ్చే ముందు నేను నా బిడ్డలు దైవ ప్రార్థన చేసుకుంటాము, అందుకు మాత్రం ఒప్పుకో అన్నది. దానికేం భాగ్యం, దేవుడిలో నమ్మకం ఉంటే అలాగే ప్రార్థనలు చేయండి, ఆ పనయ్యాకనే మిమ్మల్ని తింటాను అన్నది తోడేలు. అప్పుడు మేక మేకపిల్లలు గట్టిగా మేమే అని అరిచాయి. ఆ అరుపు దూరాన ఉన్న గొల్లవాడి వేటకుక్కకు వినిపించింది. ఆ వేటకుక్క భయంకరంగా గర్జిస్తూ భూతంలాగా దూకుతూ మేకలున్న చోటికి వచ్చింది. ఆ వేటకుక్క అంత దూరాన యమకింకరుడిలాగా కనిపించేసరికి పై ప్రాణాలు పైనే పోయినట్టు తోడేలు అడవిలోకి దౌడు తీసింది. కొంత దూరం పోయాక, ఎంత మంచి భోజనం నోటిదాకా వచ్చిపోయింది, నాదే బుద్ధి తక్కువ అనుకున్నది తోడేలు. అది మరికొంత దూరం వెళ్ళేసరికల్లా దానికి ఒక బలిసిన కోడిపుంజు కనిపించింది. నేను నిన్ను తినక తప్పదు, భోజనం చేసి చాలా రోజులైంది, ఆకలి మండిపోతోంది అన్నది తోడేలు కోడిపుంజు దగ్గరికి దూకుతూ పోయి. పాపం అలాగా, అయితే నన్ను తిని నీ ఆకలి బాధ తీర్చుకో, కాని నన్ను ఒక్కసారి కూయని అన్నది కోడిపుంజు. అదంతా కుదరదు, ఏదో వంకపెట్టి తప్పించుకుపోదామని చూస్తున్నావు కాబోలు అన్నది తోడేలు. పిచ్చిదానా, నేనెక్కడికి పారిపోతాను? నీకంత నమ్మకం లేకపోతే నా తోకను నీ నోటితో గట్టిగా పట్టుకో అన్నది కోడిపుంజు. అలా అన్నావు బాగుంది అంటూ తోడేలు కోడిపుంజు తోక ఈకలను తన నోటితో గట్టిగా పట్టుకుంది. కోడిపుంజు గట్టిగా గొంతెత్తి కొక్కరొక్కో అని అరిచింది. అది అలా అరిచేటప్పుడు దాని తోక తాలూకు ఈక ఒకటి తోడేలు గొంతు కెలికింది. తోడేలుకు ఆపుకోలేనంత దగ్గు వచ్చింది. దాని దగ్గు ఉపశమించే లోపలే కోడిపుంజు సమీపంలోనే ఉన్న చెట్టుకొమ్మ పైకెక్కి కూర్చున్నది.
నా తెలివి తెల్లారినట్టే ఉంది. అందరూ నన్ను మోసగించేవాళ్లే. ఇవాళ కూడా నాకు తిండి ప్రాప్తి ఉందో లేదో అనుకుంటూ తోడేలు ముందుకు సాగిపోయింది. కొద్ది దూరం వెళ్ళేసరికల్లా ఒక ఆడగుర్రము దాని పిల్ల ఎక్కడికో వెళుతూ కనిపించాయి. అప్పుడు ఆ తోడేలు గుర్రం దగ్గరకు వెళ్ళి, నిన్ను నీ పిల్లను తిని భరించరాని నా ఆకలి తీర్చుకుంటాను అన్నది. నన్ను నా పిల్లను తింటావా? మమ్మల్ని తినటానికి నీకు అనుమతి ఎవరిచ్చారు? మా జోలికి వచ్చిన వాళ్లను చీల్చి చెండాడేటట్టు శాసనపత్రం ఉంది తెలుసా అన్నది గుర్రం. ఆ మాటలకు తోడేలు నిర్ఘాంతపోయి, శాసనపత్రమా? ఎవరిది? ఏది నన్ను చూడని అన్నది. నా కాలి అడుగున ఉంది చూసుకో అంటూ గుర్రం ముందరి కాళ్ళలో ఒకటి ఎత్తింది. తోడేలు ఆ కాలి కిందికి వెళ్ళి పైకి చూడ్డానికి ప్రయత్నించేటప్పుడు గుర్రం తోడేలును మొహం పగిలేటట్టు తన్నింది. ఆ దెబ్బకు తోడేలు స్పృహ తప్పి పడిపోయింది. దానికి మళ్ళీ ఒళ్ళు తెలిసేసరికి గుర్రం జాడగాని దాని పిల్ల జాడగాని లేదు. నాకన్నా బుద్ధి తక్కువ ప్రాణి ఉండటం నిజంగా అసంభవం. ఇన్నిసార్లు మోసపోయినా నాకు కొంచెం కూడా బుద్ధి రాదేం అనుకుంటూ తోడేలు ముందుకు పోయింది. కాసేపట్లో ఒక గొర్రెపోతు ఎదురయ్యింది. చూడు గొర్రెపోత, నిన్ను ఎలా తింటానో తెలుసా? చర్మంతో, బొచ్చుతో, కొమ్ములతో సహా తినేస్తాను. నాకు అంత ఆకలిగా ఉంది. భోంచేసి ఎన్నాళ్ళయిందనుకున్నావ్ అన్నది తోడేలు. తిను తిను, నన్ను నువ్వు తింటే ఒకటి, మరొకరు తింటే మరొకటినా? నేను పుట్టిందే ఒకరికి ఆహారం కావడానికి. నీకు మరీ ఆకలిగా ఉందంటున్నావు గనక, బొచ్చుతో సహా తింటానంటున్నావు గనక నీకు శ్రమ తప్పిస్తాను. నువ్వలా నోరు తెరుచుకుని నిలబడు, నేను పరిగెత్తుకుంటూ వచ్చి నీ నోట్లో పడతాను అన్నది గొర్రెపోతు. తోడేలు ఎంతో సంతోషించి నోరు తెరుచుకుని నిలబడింది. గొర్రెపోతు తల వంచి కొమ్ములు ముందుకు పెట్టి అంత దూరం నుంచి వాయువేగంతో వచ్చి తోడేలును డొక్కలో కుమ్మి అదే వేగంతో ఎటో మాయమైంది. గొర్రెపోతు తాపుకు తోడేలు అంత దూరాన పడి శరీరమంతా హూనమై లేచి ఒళ్ళు దులుపుకుంటూ, నిశ్చయంగా నా నోట్లో ఇవాళ శని ఉంది. ఆ దిక్కుమాలిన కలను నమ్మి తిండి దొరుకుతుందనుకున్నాను. తిండి దొరికినా దాన్ని దక్కించుకునేటందుకు నాకు బుద్ధి ఉంటే కదా. నా వంటి బుద్ధి తక్కువ దద్దమ్మను ఎవడైనా తోక నరికినా పాపం ఉండదు అనుకున్నది. ఆ చెట్టు వనక ఒక వేటగాడు నక్కి ఉన్నాడు. వాడికి తోడేలు తోక అందుబాటులో ఉంది. వాడు తన గొడ్డలి ఎత్తి తోడేలు తోక మొదట్లో ఒక పెట్టు పెట్టాడు. ఆ దెబ్బతో తోడేలు తోక కాస్త తెగిపోయింది. పోని ఇలాగైనా నేను కోరిన కోరిక ఒకటి నెరవేరింది అనుకుంటూ తోడేలు అక్కడి నుంచి పారిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నచ్చిందా? అయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.